శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
దేహాత్మాభిమానం అడ్డురాదు. ఏమండి, వేసంకాలంలో స్వామివారికి ప పద్మావతి శ్రీనివాసుల పరిణయం జరుగుతుందిట నారాయణవనంలో, టిక్కెట్ కూడా అక్కర్లేదుట. తిరుమల కొండ మీదకెళ్ళి నారాయణవనంలో కూర్చుంటే పద్మావతి శ్రీనివాసుల పరిణయం చూడొచ్చుట. వెడదాం ఏమిటన్నారు అనుకోండి, అబ్బా ఎండలే బాబు, ఈ ఎండల్లో ఎక్కడికి వెళ్తాం అంటాడు. కొడుకు ఒంట్లో బాగులేదని టెలిగ్రామ్ వచ్చింది అనుకోండి, కొడుకు ఒంట్లో బాగోలేదు, కొంచెం జ్వరంగా ఉంది, తగ్గిపోతుందిట, నాలుగు రోజుల్లో ఇంటికి పంపించేస్తారట అన్నారు అనుకోండి, అబ్బా ఇప్పుడు ఎండలే బాబు ఎక్కడికి వెళ్తాం అంటాడా? అండవు. దీంతో సంబంధం ఉన్న వాటికి అన్నింటికీ ఇది అడ్డురాదు, ఈశ్వర సంబంధానికి ఇది అడ్డొస్తుంటుంది. అంతవరకెందుకు గంటసేపు పూజలో కూర్చోండనండి, అంతవరకెందుకు వెంకటాచలంలో పది నిమిషాల్లో పంపించేస్తున్నారు కాబట్టి మన అందరం ఉండనివ్వరండి ఉండనివ్వరండి అంటాం. వచ్చే వారం మొట్టమొదటి వచ్చిన వాడిని సాయంకాలం వరకు గుళ్ళో కూర్చోపెట్టేస్తారటానండి, వెంటనే ఏమంటాం, కాఫీ ఇవ్వరండి అంటాం. వెంటనే ముందు కండిషన్స్ అన్ని జ్ఞాపకానికి వస్తాయి, భయం. అదేంటండి సాయంకాలం వరకు మరి ఉంచేస్తే భోజనం కూడా పెట్టరా అండి, మరి బయటకు వచ్చి తినచ్చా అండి పోనీ. నిజంగా వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామిని వెర్రెక్కిపోతున్న వాళ్ళందరినీ తెల్లవారుజాము నాలుగు గంటలకు పంపించి రాత్రి ఏకాంత సేవ అయ్యే వరకు నిన్ను అక్కడే కూర్చోపెడతాం, పాదాల దగ్గర ఓ రోజు వచ్చేయి అన్నారనుకోండి, వెళ్ళిపోతాడేంటి? ఏమీ వెళ్ళడు. అందుకే పూర్వం ఒక కథ చెప్తుంటారు పరమహంస, కట్టెలు కొట్టుకునేవాడు ఒంటరిగా ఉన్నట్టు ఆఖరికి మోపెత్తేవాడు లేడు. చిచి దిక్కుమాలిన జన్మ, ఎందుకు వచ్చిన జన్మ, దీనికన్నా చావు వస్తే నయం, కట్టెలు మోపెత్తేవాడు లేడు, ఆ చావు కూడా రాడు. ఆ యమధర్మరాజు గారు మహానుభావుడు, ఆయన వచ్చినా బాగుండన్నట్టు ఆయనకి ఎందుకు కృప కలిగిందో ఖాళీగా ఉన్నాడులా ఉంది, వచ్చేసాడు గబుక్కుని. ఏమయ్యా పిలిచావు కదా, ఖాళీగానే ఉన్నాను, ఏ నేను చేయగలిగిన ఉపకారం ఏమైనా ఉంటే చెప్పు చేసేస్తానన్నాడు ఆయన. అంటే వీడు హడ్లిపోయి అన్నాడు, కట్టెల మోపెత్తు చాలు, ఇంకేం అక్కర్లేదు నాకు ఉపకారం అన్నాడు. నిజంగా వెంటనే మాట మారిపోతుంది. అందుకని దేహాత్మాభిమానం దేనికైనా సరే అడ్డొస్తుంది. అందులో ఈశ్వర కృత్యం అనేటప్పటికీ ముందే అడ్డొస్తుంది. భగవత్ సంబంధమైనది అనేటప్పటికీ ఇంకా ఏ పని లేకపోతే, ఏ పనున్నా ముందు మానేసేయడానికి తేరగా దొరికేది ఏమిటంటే పూజ ఒకటి. తెల్లవారుజామున ఎక్కడికన్నా వెళ్ళాలనుకోండి, మొహం కడుక్కోవడం మానేయం, టిఫిన్ తినడం మానేయం, కాఫీ తాగడం మానేయం. బస్సులో టిఫిన్ ఏమైనా అరేంజ్మెంట్ ఉంటుందా, లేకపోతే మధ్యలో ఎక్కడ ఆపుతారు టిఫిన్ కని అడుగుతాం. పూజ చేసుకోలేదు, సంధ్యావందనం చేసుకోలేదండి, ఎక్కడన్నా గుడి దగ్గర ఆపుతారా ఒకసారి అని అడిగిన వాడిని ఎవడన్నా చూపించండి నాకు, ఎవడు ఉండడు. సంధ్యావందనం ప్రాయశ్చిత్తం చేసేసుకోవచ్చు, టిఫిన్కి ప్రాయశ్చిత్తాలు ఉండవు. అందుకని భగవత్ సంబంధానికి అడ్డొచ్చేదే దేహాత్మాభిమానం. దీ ఇది ఎక్కడ ప్రతిబంధకం అక్కడే వచ్చి పడిపోతుంది. అందుకని వికృతనయమా. అందుకని అసలు లోపలున్న దాన్ని తెలుసుకోవడానికి ఇందులోకి వస్తే అటువైపుకి వెళ్లకుండా అడ్డగించగలిగిన కన్నులున్నదానా ఓ దేహాత్మాభిమానమా ఎంత చటుక్కున పడగొట్టేస్తుందో తెలుసా అండి. పెద్ద పెద్ద యోగుల్ని కూడా పడగొట్టేస్తుంది. ఎవరో ఉంటారు, ఎక్కడో ఉంటారు మహానుభావులు, సర్కోమా వచ్చినా పట్టించుకోలేని రమణులు, రాచపుండు కంఠంలో పుడితే పట్టించుకోని రామకృష్ణ పరమహంస, ఇలాంటి వాళ్ళు ఎక్కడో కోట్ల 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 మందిలో ఒకడు ఉంటాడు. అం దేహాత్మాభిమానం పొమ్మంటే అంత తొందరగా పోయేదా? అదేం పుస్తకాలు చదివితే ఉపన్యాసాలు చెప్తే పోయేదా? అస్సలు పోదు. దానికి ఈశ్వరానుగ్రహం ఉంటే తప్పంత తొందరగా పోయేది కాదు. జోగా పరమానంద అని పూర్వం ఒక మహాభక్తుడు ఉండేవాడు. రోజు భగవద్గీతలో ఏడు వందల శ్లోకాలు చెప్పి ఏడు వందల సార్లు భూమి మీద నమస్కారం చేసి కృష్ణ పరమాత్మ గుళ్ళోకి వెళ్ళేవారట. కృష్ణ పరమాత్మ పొంగిపోతూ చూసి సంతోషంగా ముఖం పెట్టి పలకరించేవారట. ఓ రోజున ఇలాగే వానలో వెళ్ళిపోతున్నారు ఆయన. వెళ్ళిపోతుంటే ఈయన భక్తి చూసి నమస్కారం చేసి వెడుతుంటే పాపం అయ్యయ్యో వాన నీటిలో కూడా నమస్కారం చేస్తున్నాడు అని ఓ బట్టలు అమ్ముకునేటటువంటి ఆయన, అయ్యా పంతులు గారు ఎంత గొప్పగా నమస్కారం చేసుకుంటున్నారండి. ఆయన పంతులు గారు కారు, అయ్యా మీరు ఎంత భక్తిగా నమస్కారం చేసుకుంటున్నారండి, బట్టల జత పుచ్చుకోండి అని చెప్పి పాపం ఓ పట్టుబట్టల జత ఒకటి ఆయనకి ఇచ్చారు. నాకెందుకు లేవయా పట్టుబట్టల జత అన్నారు ఆయన. వినలేదు, ఉంచుకోండి ఉంచుకోండి అన్నారు. ఆ గుళ్ళోకి వెళ్ళారు, నమస్కారం పెట్టారు, ఇంటికి వచ్చారు, అక్కడ పెట్టారు. చూసిన దగ్గర నుంచి అబ్బా చాలా బాగుంది పట్టు పంచ, అంచె ఎంత బాగుందో, ఇది కట్టుకోవాలి ఇది కట్టుకోవాలనిపించింది. మర్నాడు తెల్లవారుజామున అది కట్టుకుని గుళ్ళోకి వెడుతున్నారు. మళ్ళీ వాన వచ్చింది. నమస్కారం చేద్దామని భూమి మీద పడబోయారు, పట్టు పంచ మురికి అంటుకుపోతుందేమో, పోన్లే ఇవాళకి మోకాళ్ళ మీద నమస్కారం చేద్దాం అని ఆ పంచెను అటు తిప్పి ఇటు తిప్పి పైకి ఎగ్గట్టి పాపం మోకాళ్ళ మీదకి మోకాళ్ళ మీద వంగి నమస్కారాలు పెట్టారు. అంచులు బురదలో పడిపోతున్నాయి. స్వామి ఏమనుకోకు, ఇవాళకి ఒంగుని నమస్కారం చేస్తానని ఏడు వందల సార్లు ఇలా ఒంగుని నమస్కారం చేసి గుళ్ళోకి వెళ్ళారు. చిన్న పుచ్చుకుని కనబడ్డాడు కృష్ణ పరమాత్మ. ఒక పట్టు పంచె కోసం ఏడు వందల నమస్కారాలు ఎగ్గొట్టేశావు, చూసావా ఎంత భ్రాంతి ఎలా ఉంటుందో అన్నట్టు అనిపించింది. తన తప్పు తెలుసుకున్నారు, బయటికి వచ్చారు. ఒక జత ఎద్దులు నాగలి పట్టుకుని వెళ్ళిపోతున్నాడు ఒక రైతు పొలంలోకి. ఈ పట్టుబట్టలు విప్పి ఆయనకి ఇచ్చేసి ఒక్క గంట నీ నాగలి ఎద్దులు నాకు ఇస్తావా అన్నారు. తీసుకోమన్నాడు ఆయన. ఆ నాగలికి తాడు ఉంటుంది, రెండు కాళ్ళు తాడు కేసి గట్టిగా కట్టేసుకుని దాన్ని నాగలి కేసి కట్టేశారు. కట్టేసి ఆ చరణాకోలా ఉంటుంది కదా, తీసుకుని దిక్కుమాలిన శరీరమా, పట్టుపంచ కోసమని ఏడు వందల నమస్కారాలు ఎగ్గొట్టావా, చూడు నిన్నేం చేస్తాను అన్నారు. అంటే నిజంగా దాన్ని శిక్షిస్తే ఫలితం వస్తుందా? పుట్టతానై పాము తానై బుసను కొట్టును రామనామము మొన్న చెప్పుకునే వాళ్ళం కదా. పుట్టని కొడితే వచ్చేదే ఉంది, పావుని కొట్టాలి. కానీ పాము లోపల ఉన్నంతసేపు పుట్టని కొట్టేస్తే ప్రయోజనమేముంది? పుట్టని పావుని కూడా కొట్టగలిగిన బుస రామనామం, అది కొట్టగలదు. పెద్ద పాము వస్తే పిల్ల పాము పారిపోవాలి. అందుకని మహాభూతో మహానిధి, ఆయన పెద్ద భూతం, ఆయన వస్తే చిన్న భూతాలు పోవాలి. అందుకని చెప్పి పాప నా ఆ ఎద్దుల్ని కొట్టాడు. కొడితే అవి పరుగులు మొదలుపెట్టాయి, రాళ్లల్లోంచి తుప్పల్లోంచి డొంకల్లోంచి వెళ్ళిపోతున్నాయి. శరీరం బద్దలైపోయి నెత్తురు కారిపోతాను. కారిపోతుంటే అప్పుడు చూశారు కృష్ణ పరమాత్మ. చూడలేక గబగబా పరిగెత్తుకొచ్చాను, ఎద్దులు నాపి కట్లిప్పారు. ఎంత పని చేశావు జోగా అని కౌగిలించుకున్నారు. మామూలు శరీరం వచ్చింది. చిన్న అపోహ కనపడితే చాలు, చిన్న అవకాశం దొరికితే చాలు, జారిపోతుంది. అలాంటిది దేహాత్మాభిమానం అంటే అంత తేలిక కాదు. మీకు అంతవరకు అక్కర్లేదు. నేను మీకు ఒక్క ఉదాహరణ చెప్తాను. మీరు పూజ చేసుకుందామని కూర్చోగానే ఇక్కడికొచ్చి కుడుతుంది దిక్కుమాలిన దోమ తెల్లారకట్ట ఖచ్చితంగా. ఈ కిందకొచ్చి దోమ కుడుతుంది. వీడు ఖచ్చితంగా అప్పుడే గాయత్రి మహామంత్రానికి ప్రార్థనా శ్లోకం చదివి ఇరవై నాలుగు బీజాక్షరాలు స్వరంతో చేద్దామని ఇలా కూర్చుంటాడు. కూర్చుంటాడు కానీ ఆ ముక్తా విద్రమహేమనీల ధవళ ఛాజైర్ముఖై స్త్రీ క్షణై అది కనపడదు. ఇక్కడ కుట్టేస్తోంది దోమ. గాయత్రి మంత్రం చెప్తూ ఇలా అంటే చచ్చిపోతుందేమో, పాపమేమో, మరి ఏం చేయడం ఇలా అని వదిలేస్తే మళ్ళీ వస్తుందేమో. ఇక్కడ మంత్రం వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక్కడెక్కడో కుడుతున్న చిన్న దోమ మీద దృష్టి ఉండిపోతుంది. చాలా కష్టం శరీర భ్రాంతి వదలడం అంటే, అంత తేలికేం కాదు అది. ఎన్నో కొన్ని కోట్ల జన్మల తర్వాత ఎవరో మహాపురుషులకి ఆ దేహభ్రాంతి వదులుతుంది. అది వదిలిపోతే పుట్టలు పెట్టిందంటే మాటలా వాల్మీకి అయ్యారంటే అదంత తేలికేం కాదు. ఎవ్వరూ దాన్ని వదుల్చుకోలేరు. అది ఈశ్వరానుగ్రహం ఉంటే ఎవడో ఎక్కడో ఒక్కడు వదలగలుగుతున్నాడు. అది అసలు మొట్టమొదట ఆ ప్రిలిమ్స్ పాస్ అయ్యేవాడే ఉండడు దానికి. అందుకని ఆ లంక అడ్డొచ్చింది. అడ్డొచ్చి ఎక్కడికెడతావో లంకలోకి, నా అనుమతి ఉండాలి లోపలికి వెళ్ళడానికి అంటే ఆయన అన్నారు, అబ్బే నేను ఎందుకు ఎడుతున్నానో తెలుసా అమ్మా, ఒక్కసారి ఆ వనాల్ని ఉపవనాల్ని ఆ సరస్సుల్ని చెట్లని పక్షుల్ని చూసి వెనక్కి వచ్చేస్తాను, అనుమతి అన్నారు. అంటే ఆవిడంది, నేను అనుమతి ఇవ్వడం కాదు, నన్ను గెలిచిన వాడు లోపలికి వెళ్ళగలడు, వెళ్ళడానికి వీల్లేదు అంటే ఆయన అన్నారు, అసలు నువ్వెవరమ్మా అన్నారు. అంటే అహం రాక్షస రాజస్య రావణస్య మహాత్మనః ఆజ్ఞా ప్రతీక్షా దుర్ధర్ష రక్షామి నగరీమిమాం. అహం నేనా, నేను అంటుంది. నేను అన్నప్పుడు ఇది చూపిస్తాం, శరీరం మీద అభిమానం. నేను లోపల ఉన్నటువంటి మహాత్ముడైన రావణాసురుడి పనుపున కాపలా కాస్తూ ఉంటాను. లోపలున్నాడు మనస్సు అనేటటువంటి రావణాసురుడు, వాడి పనుపున ఈ శరీరాన్ని కాపలా కాస్తుంది. ఇది ఉంటేనే కదా మనస్సు సుఖాలను అనుభవిస్తూ ఉంటుంది మరి. అందుకని దాని పనుపున అనుభవిస్తూ ఉంటాను, నన్ను గెలిస్తే కానీ లోపలికి వెళ్ళలేవు అంది. అని ఊరుకోలేదు, చటుక్కునో దెబ్బ కొట్టింది. ఎంతసేపు దేహాత్మాభిమానం పడగొట్టడానికి ప్రయత్నించదు, ఒక్క దెబ్బ కొట్టింది.
హనుమకి ఎక్కడలేని కోపం వచ్చిందిట. మహానుభావుడికి ఒక ఆడది కొట్టిందిరా నన్ను అనుకున్నారు. కానీ కుడి చేత్తో కొడితే చచ్చిపోతుందిరా నిష్కారణంగాను స్త్రీ అని ఆలోచించారట. ఎంత ధర్మ వివక్షో చూడండి అప్పుడు కూడాను అని. తతఃసంవర్తయామాసావామహస్తస్యంగుళీహి ముష్టినాభిజగానైనాం హనుమాం క్రోధమూర్ఛిత. కుడి చేత్తో కొడితే చచ్చిపోతుందని ఎడమ పికిలి ఎడమ పిడికిలి బిగించి ఒక్క గుద్దు గుద్దారట. గుద్దు గుద్దేటప్పటికీ కళ్ళు తేలేసి కింద పడిపోయింది.